అందరికీ నా నమస్కారాలు. ఈరోజు హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్కి నేను మా అన్న కలిసి రావడం మాకు చాలా సంతో- సంతోషంగా ఉంది. యాక్చువల్లీ నా నాన్నగారు రావాల్సింది, అసెంబ్లీ జరగడం జరుగుతూ ఉంది, దానివల్ల మేము వచ్చాము. ఈరో ఈరోజు ఒక మంచి దినం. మూడు మండలాల్లో ప్రతి ఒక్క క్రిస్టియన్స్ మమ్మల్ని కొత్త వాళ్ళైనా మమ్మల్ని ఆదరించి మీ వాళ్ళుగా మమ్మల్ని చేసుకున్నారు. మీ అందరూ మమ్మల్ని నమ్మి నా మమ్మల్ని నమ్- ఒక ఛాన్స్ ఇచ్చి నమ్మి మమ్మల్ని గెలిపించారు. Thank you, ప్రతి ఒక్కరికి thank you. అన్న చెప్పినట్టే నేను కానీ అన్న కానీ మా ఫ్యామిలీ ఎప్పుడు డెవలప్మెంట్ అయితే ఏమి, ఏదన్నా కానీ ముందుండి ఏ కష్టం వచ్చినా ప్రతి ఒక్కటి మేము ముందుండి నడిపించి చూసుకుంటామని సెలవు తీసుకుంటాం.
మన అనంతపురం జిల్లాలో మన గుత్తి మున్సిపాలిటీలో ఈరోజు వంద సంవత్సరాల కార్యక్రమాన్ని నడుపుకునేదానికి నడుపుకుంటున్న ఈ మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న తనయుడైనటువంటి ఈశ్వర్ గారికి మన గుత్తి మున్సిపాలిటీ తరఫున నీకు అభినందనలు తెలియజేసుకున్నాం ఈశ్వర్. ఇక్కడ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి మా కుటుంబం మీద ప్రేమ చూపించిన మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మొన్న మీరు ముందుండి మా మమ్మల్ని కొత్త వాళ్ళైనా ఇదే చర్చిలో మాకు మీరు ప్రార్థన చేసి మా కుటుంబంలో గుమ్మనూరు జయరామని గెలుపు కోరుకున్నందుకు మీకు ఎప్పటికీ మా మా కుటుంబం తరఫున పాదాభివందనం తెలియజేసుకుంటున్నానని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ కార్యక్రమాలకైనా మీకు మేము తోడుగా ఉంటూ ఒక అన్నగా అయితేనేముంది జయరామన్న, ఒక తమ్ముడుగా మేమిద్దరము మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా మీకు ఎప్పటికీ ఒక తమ్ముడు ఒక అన్న ఉండాలనే ఒక మాట మాత్రం మర్చిపోతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కొత్త వాళ్ళని ప్రేమించి మీరు గెలిపించినందుకు మిమ్మల్ని అందరినీ మేము ఆదరి ఆదరిస్తూ మీ ఎప్పుడు అభిమానాన్ని పొందుతూ మీకు ఒక సేవకుడుగా ఉంటామని చెప్పి ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇలాంటి అవకాశాన్ని ఈ ప్రతిష్టమైన ఈ కార్యక్రమాలకి మాకు ఆహ్వానించినందుకు మీ అందరికీ రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే సారు చెప్పిన విధంగా కమ్యూనిటీ హాల్ గురించి చెప్పడం జరిగింది. అదే మా తమ్ముడు ఈశ్వరుని మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ఈశ్వర్ ఆదేశాల మేరతో ఆ కమ్యూనిటీ హాల్కి లక్ష రూపాయలు మేము మా వంతుగా ఇస్తామని చెప్పి ఈరోజు మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నాము. మనకి కావాల్సిన బడ్జెట్లో నూట యాభై కోట్ల బడ్జెట్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి మన గు మన గుంతకల్ నియోజకవర్గంలో గుత్తికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మా తమ్ముని ద్వారా మా అన్నకు చెప్పాలని చెప్పి ఈరోజు మీ అందరి తరపున నేను మా తమ్ముడిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడు చెప్పాడంటే మా జయరామన్న కాదన్నాడు కాబట్టి ఎక్కువ గుత్తి పట్టణానికి, గుత్తి క్రిస్టియన్ సంస్థకి ఎక్కువ బడ్జెట్ ని ఆ బడ్జెట్ లో గుంతకల్ నియోజకవర్గంలో మా గుత్తి మండలానికి, గుత్తి మున్సిపాలిటీకి ఎక్కువ కేటాయించాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మా తమ్ముడిని. అదేవిధంగా కమ్యూనిటీ హాల్కి మాత్రము మా మా వంతుగా లక్ష రూపాయలు మేము ఎల్లుండి పంపించి మీ కార్యక్రమానికి మా వంతు తోడుండాలని కోరికతో మేము ఇస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం సార్.
మిత్రులు, శ్రేణులు, నాయకులు, ఇవాళ మనం గుత్తి సిఎస్ఐ చర్చ్ యొక్క సెంటినరీ సెలబ్రేషన్ సందర్భంగా మన మధ్యకు రావడం, మనకి వారి శుభాలు తెలియజేయడం, వారి యొక్క ప్రేమ అభిమానాలు వారి మాటల్లో వ్యక్తపరచడం చాలా సంతోషం. వారికి మా అందరి క్రైస్తవ సోదరి సోదరులందరి పక్షంగా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆ, మీతో మేము ఎప్పుడూ ఉంటాము. రాజకీయంగా మీరు ప్రజాసేవలో ప్రజలకు అందుబాటులో ఉండి చేసే సేవకు మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. మరి మాకు మీరు అండదండలుగా ఉంటూ ఈ సమాజంలో మనమంతా కలిసి మంచి పౌరులుగా మంచి సమాజ నిర్మాణం దిశ వైపు మనం సాగుటకు ఆ, దేవుడు తన చల్లని దీవెనలు మనకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎమ్మెల్యే సార్ గారికి మా నిండు కృతజ్ఞతలు, శుభాలు తెలియజేయండి. We are very very thankful to sir and your family, Gummanuru family. Thank you so much.